ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. కృపమయుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినడానికి ఆశ కలిగి ఉంటుండగా శక్తి కలిగినటువంటి నీ మాట, ప్రభావం కలిగినటువంటి నీ మాట, జీవము కలిగినటువంటి నీ మాటతో మమ్మల్ని అందరినీ పలకరించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము. పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము ప్రార్థన చేసేటప్పుడు, విజ్ఞాపన చేసేటప్పుడు ఏ విధంగా ఉండాలి అనేది మనము చూస్తూ ఉన్నాము. మనం ప్రార్థించినటువంటి సందర్భంలో, మనం ప్రార్థన చేసేటువంటి పరిస్థితుల్లో మనము ఏ విధంగా ప్రార్థన చేయాలి అని ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఏ విధంగా ప్రార్థించాలి అంటే పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మనము ప్రార్థించినటువంటి ప్రార్థన సమయంలో మన ప్రార్థన ఏ విధంగా చేయాలి, మన ప్రార్థనగా ఏ విధంగా ఉండాలి అంటే పూర్ణమైన పట్టుదల కలిగి ఉండాలి. మనము పట్టుదలతో ప్రార్థించేవారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆ పట్టుదల ఎలా ఉండాలి అంటే పూర్ణమైనటువంటి పట్టుదల అంటే దేవుని యందు విశ్వాసముతో మనము ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుని యందు నమ్మకముతో ప్రార్థించేవారిగా ఉండాలి. మనము ఏ విషయం గురించి అయితే ప్రార్థిస్తున్నామో, ఏ విషయం గురించి అయితే విజ్ఞాపన చేస్తూ ఉన్నామో, ఏదో నామకార్థంగా చేయటం కాదు కానీ, ఏదో ప్రార్థన చేశానా లేదా అన్నట్టు చేయటం కాదు కానీ, పట్టుదలతో ప్రార్థించేవారిగా ఉండాలి. ఎలాంటి పట్టుదల? పూర్ణమైనటువంటి పట్టుదల. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రార్థన జీవితము ఏ విధంగా ఉంది? మన వ్యక్తిగత జీవితంలో ప్రార్థన ఉందా? అయితే చేస్తున్నటువంటి ప్రార్థన ఏ విధంగా ఉంది? పరిశీలన చేసుకోవలసిందిగా వాక్యమును బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు ప్రేమను బట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించే వారిగా ఉండాలి. ఈరోజు ప్రార్థించేవారు ఉన్నారు కానీ ఏ విధమైనటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగినటువంటి వారు ఎంతమంది ఉన్నారు? ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మనం చేస్తున్నటువంటి విజ్ఞాపన, మనం చేస్తున్నటువంటి ప్రార్థన ఏ విధంగా ఉండాలి అంటే పూర్ణమైనటువంటి పట్టుదలతో ప్రార్థించేవారిగా ఉండాలి. మాటలు పైన పెదవులతో మాట్లాడటం కాదు, కానీ హృదయాంతరంగంలోంచి విశ్వాసంతో మనము ప్రార్థించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధమైనటువంటి ప్రార్థన చేస్తామో అప్పుడు మన ప్రార్థన ఎలా ఉంటుంది అంటే, మన ప్రార్థనలో ఏ విధంగా ఉంటామంటే మెలకువ కలిగి ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పూర్ణమైనటువంటి పట్టుదలతో మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, ఆత్మావేశముతో మనము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనము మెలకువ కలిగి ప్రార్థనా జీవితం పట్ల మెలకువ కలిగి ఉంటాం. ఎప్పుడైతే మనము పట్టుదల లేకుండా ఎప్పుడైతే మనము ప్రార్థిస్తూ ఉంటామో మన ప్రార్థనలో విషయం ఉండదు, మన ప్రార్థనలో నిద్ర వస్తూ ఉంటుంది, మన ప్రార్థన జీవితము నిద్రపోతూ ఉంటుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, నీ నా ప్రార్థన జీవితం ఏ విధంగా ఉంది? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థనలో గొప్ప శక్తి ఉన్నది. ప్రార్థనతో గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రార్థనతో ప్రతి విషయంలో మనం విజయము పొందగలము. అయితే అలాంటి ప్రార్థన జీవితాన్ని ఎందుకు కోల్పోతూ ఉన్నాం? అలాంటి ప్రార్థన జీవితాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నాం? ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఎందుకు ఆ విధంగా ప్రార్థించలేకపోతున్నాము అంటే మనకు పట్టుదల లేకపోవటం వల్ల, ప్రార్థనలో పూర్ణమైనటువంటి పట్టుదల లేకపోవటం వల్ల, దేవుని యందు విశ్వాసము లేకపోవటం వల్ల మనం ఏం చేస్తామంటే మన ప్రార్థన జీవితము నిద్ర వ్యవస్థలోనికి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మన ఆత్మీయ జీవితంలో ఎప్పుడైతే ఇటువంటి ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉన్నామో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. హన్నా జీవితం గురించి మనం చూసినట్లయితే హన్నా ఏ విధంగా ప్రార్థించిందంటే పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించింది. తన హృదయములో ఉన్నటువంటి వేదన, బాధ, తన హృదయములో ఉన్నటువంటి కన్నీరంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఆ రీతిగా ప్రార్థించగలిగింది. ఎందుకు అంటే తను ఎలాంటి స్థితిలో ఉందో మనకి తెలుసు. ఆ గర్భఫలము లేనటువంటి పరిస్థితిలో పూర్ణమైనటువంటి పట్టుదలతో ఆమె విజ్ఞాపన చేసింది. ఆమె ప్రార్థనలో మెలకువ కలిగి ఉంది కాబట్టి దేవుడు తన జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా అలాంటి పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితంలో కూడా కార్యములు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, మాకు ప్రార్థన జీవితం గురించి మాతో మాట్లాడ, పట్టుదలతో ప్రార్థించాలని మాతో మాట్లాడడానికి వందనాలు. అవును ప్రభువ, నీ వాక్యమును బట్టి మా ప్రార్థన జీవితాన్ని సరిచేసుకుని ఈ విధమైనటువంటి పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించే కృపను మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.